హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వేకెన్సీకి సంబంధించిన ఖాళీ భర్తీ అనేది జరగబోతుంది. వితిన్ టూ మంత్స్లోనే ఈ వేకెన్సీస్ అన్నింటిని కూడా ఫిల్ అని చేస్తారన్న చాలా మంచి అప్డేట్ అన్నమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధని చూపించి ఈ యొక్క ఖాళీ భర్తీకి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు సో మీటింగ్ అయితే కండక్ట్ అనేది చేస్తారంట. ఇందులో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బ్యాక్లాగ్ వేకెన్సీస్ పైన ప్రత్యేక శ్రద్ధను చూపించడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీ అయితే ఉన్నాయి, వీటిని వితిన్ టూ మంత్స్లో కంప్లీట్ అనేది చేయాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా మనకు తెలుస్తుందన్నమాట. ఓకే, మీకు జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీ సమాచారం అందించడంతో పాటుగా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్సీలో ఎన్ని, ఎస్టీలో ఎన్ని, ఏ పోస్ట్కి ఎన్ని అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. సరేనా? తప్పకుండా ఇది మనకు చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ మిత్రులు ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వారు ఉంటే అది షేర్ అని చేయండి. అఫీషియల్ నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే వీలైనంత త్వరగా ఉందన్నమాట. ఎందుకంటే వితిన్ టూ మంత్స్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పి అంటున్నారు కాబట్టి మ్యాక్సిమం ఈ యొక్క నోటిఫికేషన్స్ కూడా వీలైనంత త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎడ్యుకేషన్ సంబంధించి ఇక్కడ చూడొచ్చు మీరు. రిక్రూట్మెంట్ ఏజెన్సీ డిఎస్సి అండి. Head of the department school education అనమాట. నేమ్ ఆఫ్ the post చూసినట్లయితే లాంగ్వేజ్ పండిట్ ఆర్ మ్యూజిక్కి ఎస్సీలో ఇరవై ఒకటి, ఎస్టీలో తొమ్మిది ఉన్నాయి. పీజీటీ టీచర్ ఎస్సీలో పదమూడు, ఎస్టీలో నలభై, స్కూల్ అసిస్టెంట్ ఎస్సీలో ముప్పై, ఎస్టీలో తొమ్మిది, ఎస్జిటి సంబంధించి ఎస్సీలో రెండు, ఎస్టీలో ఐదు. ఇలా మనకు కేవలం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులే ఎస్సీకి అరవై ఆరు కేటాయించారు, ఎస్టీకి అరవై మూడు ఉన్నాయి, టోటల్గా వన్ ట్వంటీ నైన్. ఓకేనా? తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండి. ఇది మనకు భర్తీ చేసే అంటే రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏదంటే డిఎస్సి అండి. Okay, head of the department మనం చూస్తే గురుకులంలో పీజీటీ పోస్టులు మూడు ఉన్నాయి ఎస్సీకి, టీజీటీ ఎస్సీలో రెండు ఉన్నాయి. తర్వాత బీసీ వెల్ఫేర్ సంబంధించి పీజీటీ టీచర్స్ అనేవి మనకు ఎస్సీలో ఎనిమిది, టీజీటీలో ఎస్టీకి ఒకటి. అలాగే టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి టైపిస్ట్ పోస్టు ఎస్సీకి ఒకటి, స్వీపర్కి ఎస్సీలో రెండు, ఆఫీస్ సబార్డినేటు కుక్కం సప్లయరు ఒక్కొక్కటి చొప్పున ఎస్టీలో ఉన్నాయి. క్లీనింగ్ కమ్ స్వీపర్ సంబంధించి ఎస్సీలో ఒక పోస్ట్ అయితే ఉందండి. తర్వాత ఎక్సైజ్ శాఖ నందు అసిస్టెంట్ మేనేజర్ సంబంధించి ఎస్సీలో ఒకటి. తర్వాత అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్ సంబంధించి అటెండెంట్ పోస్ట్ అయితే ఉందండి ఒకటి ఎస్సీకి. తర్వాత కొలీజియేట్ ఎడ్యుకేషన్ సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనేది ఎస్సీ ఎస్టీకి చెరొకటి అయితే ఉన్నాయి. తర్వాత లీగల్ మెట్రాలజీ సంబంధించి జూనియర్ అసిస్టెంట్ ఎస్సీలో ఒకటి, టెక్నికల్ అసిస్టెంట్ ఎస్సీ ఎస్టీకి చెరొకటి చొప్పున ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్ ఎస్సీ ఎస్టీకి చెరొకటి చొప్పున ఉన్నాయి. అండ్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకు పోస్టులు అయితే ఉన్నాయి. రిక్రూట్మెంట్ ఏజెన్సీ యూనివర్సిటీస్ అండి. వైస్ ఛాన్సలర్ విక్రమ్ సింహపురి యూనివర్సిటీ అనమాట. ఇందులో అసోసియేట్ ప్రొఫెసర్ సంబంధించి ఎస్సీలో రెండు, ఎస్టీకి రెండు, అసిస్టెంట్ ప్రొఫెసర్ అయితే ఎస్టీకి ఒకటి అయితే ఉంది. అసిస్టెంట్ రిజిస్ట్రేషన్ మనకు చూస్తే ఎస్సీలో ఒకటి, సూపరింటెండెంట్ సంబంధించి ఎస్సీకి ఒకటి, సీనియర్ అసిస్టెంట్ ఎస్సీ ఎస్టీకి చెరొకటి చొప్పున ఉన్నాయి. అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్ సంబంధించి ఎస్సీలో ఒకటి, Vice chancellor doctor B R Ambedkar యూనివర్సిటీకి అసోసియేట్ ప్రొఫెసర్ అనేది ఎస్సీలో రెండు, అసిస్టెంట్ ప్రొఫెసర్ అనేది ఎస్సీకి ఒకటి. అలాగే యోగి వేమన యూనివర్సిటీ అండి, ఒక అసోసియేట్ ప్రొఫెసర్ సంబంధించి ఎస్సీలో ఎనిమిది, ఎస్టీకి నాలుగు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీకి మూడు, ఎస్టీకి ఏడు. అలాగే గ్యాడ్ నందు, అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్ నందు, ట్రైబల్ వెల్ఫేర్ నందు, home, water resources, agriculture and cooperative ఇలా చాలా డిపార్ట్మెంట్కి సంబంధించిన వేకెన్సీస్ని ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఇలా మనకు చాలా ఎస్సీ ఎస్టీకి సంబంధించి వివిధ యూనివర్సిటీస్ నందు వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి వేకెన్సీస్ని అయితే భర్తీ అనేది చేస్తున్నారు. వివిధ జిల్లాల వారీగా ఖాళీ సమాచారం అయితే ఇక్కడ చూడొచ్చు. ఓకేనా గైస్? సో ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వేకెన్సీకి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. విత్ ఇన్ టూ మంత్స్లోనే ఈ ఖాళీ భర్తీ అనేది జరగబోతుంది కాబట్టి మీ మిత్రులందరూ కూడా తప్పకుండా వీటి మీద దృష్టి అనేది సారించండి. ఎటువంటి అప్డేట్ కనుక ఇవి యొక్క ఖాళీ భర్తీకి సంబంధించి వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాము. సో షార్ట్ టర్మ్లోనే వీటిని భర్తీ అనేది చేయబోతున్నారు కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు తప్పనిసరిగా మీరు కూడా ఈ యొక్క పోస్టుకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా సరే కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసినట్లయితే అది మీ మిత్రులందరికీ కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. Thank you, thanks watching this video. తప్పకుండా ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.